టాలీవుడ్లో లాస్ట్ మంత్ సార్ సందడి చేస్తే రైటర్ పద్మభూషణ్ బాక్స్ ఆఫీస్లో గారడీ చేశాడు. 20 సినిమాలు వస్తే 2 సినిమాలే ఆడాయి. మరి మార్చ్లో బాక్స్ ఆఫీస్ దుమ్ము దులిపే మొనగాడెవరు? పోటీ తక్కువ అయినా బాక్స్ ఆఫీస్లో డౌట్లు ఎక్కువ. మరి ఎవరికి కలిసి వస్తుంది? Take a look.
Tollywood లో ఈ వారం 65 అంటూ హాలీవుడ్ మూవీ తెలుగు సినిమాలకు పోటీ ఇచ్చేలా ఉంది. అన్ని చిన్న సినిమాలే అవడంతో ఈ వీక్ హాలీవుడ్ కిక్ కనిపించనుంది. వచ్చే వారం కూడా తెలుగు వెలుగులు కష్టమే అంటున్నారు. కన్నడ కబ్జా రంగంలోకి దిగబోతుందంటున్నారు. ఉపేంద్ర మూవీ కబ్జా వచ్చే వారం రాబోతోంది. ఎలా చూసినా ఈ నెల డబ్బింగ్ సినిమాల హవానే కనిపించేలా ఉంది. అయితే మధ్యలో అంటే మార్చి 22కి విశ్వక్సేన్ దమ్కి రాబోతోంది. దమ్కి నిజానికి ఫిబ్రవరిలో బరిలోకి దింపాలనుకున్నారు. కానీ మార్చికి రిలీజ్ డేట్ మార్చారు. అయితే ఈ నెల 22న ఈ మూవీ రాకపోతే మే వరకు విడుదల ఛాన్స్ లేదట. నేచురల్ స్టార్ నాని, కీర్తి సురేష్ కలిసి చేసిన మూవీ దసరా ఈ నెల 30కి వరల్డ్ వైడ్ గా రాబోతోంది. ఫిలిం టీమ్ సాంగ్స్ రివీల్ చేస్తూ ప్రమోషన్ లో ఎమోషన్ పెంచింది. దసరా మూవీ నార్త్ లో కూడా రిలీజ్ కాబోతోంది. అందుకు తగ్గట్టే నార్త్ ప్రమోషన్ కోసం రంగం సిద్ధమైంది. ఫిలిం టీమ్ ముంబైలో భారీ ఈవెంట్ ప్లాన్ చేస్తోంది.